అందరు రావాలా, అందరు కలవాలా గంటల దాకా వాళ్ళ భర్త ఏమంటారని కూడా కాకుండా తర్వాత 4 ఏళ్ళు అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇట్లా అంటే మిగతా ఫ్రెండ్స్ని ఎప్పుడు కలుస్తావు, దూరం ఉన్న వాళ్ళు ఈ సిచ్యువేషన్లో మళ్ళీ ఇంకా కలుస్తా తులిపి చేష్టాలు చేసాము. కానీ ఒక వృత్తిలో బాగా చదువుకున్నాం కాబట్టి మీరు కూడా కష్టం.
7 మంది అంటే ఒక గ్యాంగ్ అన్నమాట. ఆ గ్యాంగ్ గురించి అందరికీ
20 సార్లు 30 సార్లు చదవండి అమ్మా, మీకు అర్థం. ఈ స్థాయిలో ఉన్నాను, మంచి సెటిల్ అయ్యాను అన్నమాట, సంతోషంగా ఉంది. నువ్వు కారణం కావడానికి మాత్రం అరుణ.
వీళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా ఇవే వేసి ఇదంతా మన వాళ్ళు.
చేశాను. డిఎస్సి కోచింగ్ తీసుకుంటున్నాను. మా వారు విఆర్.
మా డిప్యూటీ డైరెక్టర్.
ఇక్కడికి విచ్చేసి ఉన్న మన ఉపాధ్యాయులకి ఉపాధ్యాయ.
వెంకట సుబ్బమ్మ అందరూ పట్టరమ్మ, కొందరు కిందకు పోవచ్చు, కొందరు కింద వరుస. విద్యాభ్యాసము బిఎస్సి బిఈడి. వీరి సంతానము కొంచెం తగ్గించమ్మా, సౌండ్ తగ్గించండి, తగ్గించండి అమ్మా. హోదా ఆలీషా గారు. విద్యాభ్యాసము ఎంఏ, ఎంఎస్సి, పిహెచ్డి, బిఈడి. ఉద్యోగంలో చేరిన తేదీ 22/10/2002. హోదా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్. సంతానము ఇద్దరు, సాదియా, సోఫియా. పనిచేసిన పాఠశాలలు వేపరాపి, కృషినగర్, గంటప్రయోజులు జన్మించారు. స్వగ్రామము బుచ్చిరెడ్డిపాళెం. తల్లిదండ్రులు వెంకట సుబ్బమ్మ, సాంబమూర్తి గారు. విద్యాభ్యాసము ఎంఏ, ఎంఏడి. సంతానము ఇద్దరు అబ్బాయిలు, వెంకట అనిల్ కుమార్ 1978, స్వగ్రామము నెల్లూరు. తల్లిదండ్రులు ప్రేమ అరుంధతి తిరుపాల్ గారు. విద్యాభ్యాసము ఎంఏ, ఎంఈడి. ఉద్యోగంలో చేరిన తేదీ 21/1/2002. హోదా అప్పట్లో స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా ఉన్నారు. ఇప్పుడు అరవపాలెం ప్రధాన పరబ్రహ్మం గారు ఆర్ఏడి. ఉద్యోగంలో చేరిన తేదీ 1/2/1997. హోదా వార్డెన్గా, గ్రేడ్ 2 తెలుగు పండిట్. సంతానము ఇద్దరు. సాపురం, రాజుపాలెం, పాటూరు పనిచేయడం జరిగింది. ఉద్యోగ విరమణ తేదీ 31/12/2006.
ఎంఏ బిఈడి ఉద్యోగంలో చేరిన తేదీ పాత వెల్లంటి, కంపసముద్రం, మహమ్మదాపురం, వరిగొండ, పాటూరు, ఆత్మకూరు, చిన్న
వాళ్ళు కూడా ఇక్కడ క్రోడీకరణ చేసుకొని పునశ్చరణ చేసుకున్నారు. మాకు కూడా చాలా ఆనందం కలిగింది. మీరు మరింత ప్రయోజకులు కావాలని మనసారా మేమంతా కోరుకుంటున్నాం.
భవిష్యత్తులో కూడా మీరు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండి మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలి, మీరు తీర్చిదిద్దాలి. ఏమైనా సరే ఈ రోజు కోసం మీరంతా నెల రోజులుగా పడినట్టు శ్రమ, దానికి ఒక తార్కాణం ఈరోజు జరిగినటువంటి ఈ సభకి సభ నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పుడు దీనికి అనుబంధంగా ఉన్నటువంటి హాస్టల్ లేనిదే స్కూల్ లేదు. ఈ హాస్టల్ యొక్క వెల్ఫేర్ ఆఫీసర్ ఆనాడు ఉన్నటువంటి పరబ్రహ్మం గారిని
ఏర్పాటు చేసినటువంటి పూర్వపు విద్యార్థులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. తర్వాత ఇక్కడ వేదికను అలంకరించినటువంటి మన పూర్వపు ప్రధానోపాధ్యాయులు ఎంవి కృష్ణ గారు, మరీ ముఖ్యంగా పీఈటీ మాస్టర్ గారు శ్రీ వేణు గారు, తెలుగు మేడం గారు, సైన్స్ మాస్టర్ శివయ్య గారు, ఇప్పుడు ప్రజెంట్ హెడ్ మాస్టర్ గారు, సార్ పేరు తెలియదు నాకు, హెడ్ మాస్టర్ గారు, తర్వాత ఇంకా మిగతా వేదికను అలంకరించినటువంటి పెద్ద రామసుబ్బయ్య గారికి, ఇంకా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నేను ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి ఏంటంటే, మందు ఎప్పుడూ చేదుగా ఉంటుంది, కానీ తింటే మాత్రం ఆరోగ్యం కుదుట పడుద్ది. అంటే మనం చదువుకునేటప్పుడు కఠినంగా ఉండకపోతే విద్యార్థులు క్రమశిక్షణతో ఉండేది కష్టం. అంటే నా అనుభవంలో నేను ఈ హాస్టల్లో 92లో జాయిన్ అయ్యా, 2006లో రిటైర్ అయ్యా. ఆ రిటైర్ అయింది కూడా ఏఎస్డబ్ల్యూగా రిటైర్ అయ్యా, ఎక్కడంటే ఆత్మకూరులో. కానీ కలెక్టర్ రవిచంద్ర గారు నేను రిటైర్ అయినప్పటికీ కూడా, నేను డిసెంబర్లో రిటైర్ అయితే ఏప్రిల్ వరకు నన్ను ఇక్కడే కంటిన్యూ చేశాడు ఆయన. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి 10th class విద్యార్థులు అంటే నా మనసుకి, అంటే నా క్రమశిక్షణకి అనుకూలంగా తీర్చిదిద్దుంటాను కాబట్టి వాళ్ళు కనుక వేరే వాళ్ళు కనుక కొత్త వాళ్ళు వస్తే డిస్టర్బ్ అవుతారని నన్ను ఇక్కడ కంటిన్యూ చేశాడు 3 మంత్స్. ఎగ్జామ్స్ అయిన తర్వాత నేను వెళ్ళిపోయాను. వేరే విశ్వనాథం గారని ఒక ఆయన వచ్చారు ఇక్కడికి. అది బహుశా ఎక్కడా జరగదు రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా. ఒక రిటైర్ అయినటువంటి వాడిని మళ్ళా ఒక 3 నెలలు పెట్టి పెట్టి ఆ విద్యార్థుల కొరకు వాళ్ళని కొరకు నన్ను ఇక్కడే ఉంచడం.
మెమరీస్ అన్ని కూడా నాకు చాలా ఉత్సాహంగా ఉండింది. వాస్తవంగా ఇప్పుడు కొంతమంది వచ్చి వాళ్ళ అనుభవాలను షేర్ చేసుకున్నారు, కానీ ఇక్కడ పరబ్రహ్మం గారు లాఠీ తీసుకొని కూర్చొని ఉన్నారు, అనేక మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వాస్తవాలు ఇంకా బయటికి రాలేదు. లంచ్ తర్వాత మేము లేకపోతే అన్ని మెమరీస్ బయటకు వస్తాయి అనుకుంటున్నా. మనం యాంత్రిక జీవితంలో ఉన్నాం. ప్రతిరోజు కూడా మన వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, నిరంతరం చాలా ఒత్తిడిలో ఉంటాం. అలాంటి సమయాల్లో ఈ విధంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిపి అప్పటి పాత స్మృతులను నెమరేసుకొని, ఏం మావా ఎట్లున్నావు, అక్క బావ అని తమాషాగా మాట్లాడుకుంటే ఆ వచ్చే ఎనర్జీ మనం చేసే ఏ పనిలో అయినా కావచ్చు ఒక సంవత్సరం పాటు సరిపోయే బూస్టింగ్ ఇస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా నూటికి
స్కూల్లో చేసేటప్పుడు ఆ సార్కి పేపర్లు వేశారు. ఆ సార్ నెంబర్ తీసుకొని నేను గెట్ టుగెదర్కి ప్లాన్ చేశాను. ఫస్ట్ ఒక్కసారి మరొకసారి క్లాప్స్ కొట్టండి. సార్కి అవార్డు వచ్చింది ఆ స్కూల్లో. నేను న్యూస్ పేపర్ చూసి ఆ సార్ నెంబర్ వేరే ఫ్రెండ్కి కాల్ చేసి సార్ నెంబర్ తీసుకొని నేను ప్రతి ఒక్క మేడం సార్ని గ్యాదర్ చేయండి సార్, ప్లీజ్ సార్, నా రిక్వెస్ట్ సార్ అని చెప్పి సార్ని అడగడం జరిగింది. 1 వీక్ నుంచి నైట్ నిద్ర లేకుండా సార్ మెమంట్స్ అవన్నీ సార్ గారే చూసుకున్నారు, షాల్వాస్ అన్నీ. నేను సార్ నిన్న కూడా స్టేజ్ ఎలా ఉందని ఒకసారి చూడడానికి వచ్చాము. మళ్ళీ ఇంకొకసారి మన వేణు సార్కి కూడా క్లాప్స్ కొట్టాలని నేను అనుకుంటున్నాను. నేను విలేజ్ హెల్త్ సెక్రటరీగా దామరమడుగులో వర్క్ చేస్తున్నాను సార్. ఈ స్కూల్లో నేను చదువుకొని ఈ స్టేజ్కి నేను అసలు చదువు నాకు అసలు స్కూల్లో క్లాస్లో నిద్రపోతుండేదాన్ని నేను. అయినా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నేను విలేజ్ హెల్త్ సెక్రటరీగా పనిచేస్తూ మళ్ళీ నేను మదురైలో ఉండాను. 10 డేస్ అయింది వచ్చి. మేడం నేను పీజీడీహెచ్పి కోర్స్ హెల్త్ ఎడ్యుకేటర్గా గజెటెడ్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాను. 2 మంత్స్లో నేను ఇక అది కూడా సర్టిఫికేట్ తీసుకొని ప్రమోషన్లో ఉన్నాను. అది నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఈ స్కూల్లో చదువు తక్కువైనా నేను నా పిల్లల గురించి నేను చాలా ఎత్తుకెదగాలి, నా పిల్లల్ని ఇంకా చదివించాలి అనే ఒక ఉద్దేశం నా మనసులో పెట్టుకొని నేను కష్టపడి ఇంత దూరం వచ్చాను. కానీ నాకు ఎంత కష్టం ఉన్నా సరే నా ఫ్రెండ్స్ ఒక్కసారి నేను ఎంత ఎత్తుకు ఎదిగినా సరే నా ఫ్రెండ్స్ నేను ఎట్టి పరిస్థితిలో మర్చిపోనని మాటిస్తున్నాను. రెండోది మన సార్ వాళ్ళకని హెల్త్ డిపార్ట్మెంట్లో మీకు ఎవరికైనా సరే ఏ అవసరం వచ్చినా నా అందు నాకు ఒక కాల్ చేస్తే నేను చూసుకోగలుగుతాను. ఒకవేళ పెద్ద హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతి ఒక్క దాంట్లో నేను ఎవరికైనా సరే మరొకసారి నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి ప్రతి ఒక్కరు. నేను ఎవరికైనా సరే ఇది హెల్త్ బాగాలేదు అంటే ఆరోగ్య